అందరికీ నమస్తే అండి. Andhra Pradesh కి ఎక్కడో మచ్చ ఉందండి, ఎక్కడో కానీ బీభత్సమైన మచ్చ ఉంది, మామూలు మచ్చ కాదు. ఎందుకంటే దేశంలో బహుశా ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి విధానాలు మన దగ్గరే అమలవుతున్నాయి. రాబోయే ఎన్నికలు అత్యంత కాస్ట్లీ. మీ ఇళ్ళకి మీరు వద్దన్న డబ్బులు వస్తాయి. ఆల్రెడీ స్వీట్ బాక్సుల్లో డబ్బులు వస్తున్నాయా లేదా? స్వీట్ బాక్సుల్లో డబ్బులు వస్తున్నాయా లేదా? మార్కాపురం నియోజకవర్గం వాళ్ళని అడగండి వస్తున్నాయో లేదో. స్వీట్ బాక్సే అనుకున్నారు చూసి, కానీ లోపల డబ్బులు కవర్ ఉంటుంది. ఆల్రెడీ రైస్ కుక్కర్లు వస్తున్నాయా లేదా? గోడ గడియారాలు వస్తున్నాయా లేదా? స్మార్ట్ వాచ్లు వస్తున్నాయా లేదా? చీర జాకెట్టు బట్టలు వస్తున్నాయా లేదా? ఆ చీర జాకెట్ మధ్యలో కూడా డబ్బులు వస్తున్నాయా లేదా? ఇలా ఏ రాష్ట్రంలో అయినా వస్తాయా? ప్రపంచంలో ఎక్కడైనా వస్తాయా? మన దగ్గర ఎందుకు వస్తున్నాయి? మన రాష్ట్రం ఎక్కడో మచ్చతో పుట్టిందండి మొన్న. సో నెక్స్ట్ రాబోయే ఎన్నికలు ఇంకా కాస్ట్లీ. సో మీకు ఎన్నికలు 2 నెలలు ఉన్నప్పుడే ఇన్ని రూపాయల్లో డబ్బులు వస్తుంటాయి, లక్ష్మీదేవి వస్తుంటాయి. ఇంకా 2 నెలల్లో ఇంకా ఎన్ని రూపాయల్లో మీ ఇంటికి వస్తాయో చూసుకోండి. సో మీ ఇంట్లో బీరువాలో ఏమైనా బొక్కలు ఉంటాయి కదా, ఉంటే ఖాళీ చేసేయండి, ఖాళీగా రెడీగా పెట్టుకొని ఉంచండి. ఎనీ టైం మీ ఇంటికి రావచ్చు లక్ష్మీదేవి. వచ్చిన వెంటనే లోపల దాచుకోండి. అది మళ్ళీ తీసుకునే పద్ధతి వేరే ఉంటుందిలే. చూడండి, స్వీట్ బాక్స్లో డబ్బులు ఎవరైనా ఊహించారా? ప్రపంచంలో ఎక్కడైనా ఇలా వస్తుందా? మన దగ్గర మాత్రమే వస్తుంది. పైగా ఈ స్వీట్ బాక్స్లో కూడా ఒక చిత్రం ఉంది, పుస్తులమ్మి కొన్న స్వీట్ బాక్స్ అది. కావాలంటే ఆయనే చెప్పారు గతంలో, అది వినండి, నాకు సంబంధం లేదు, ఆయనే చెప్పారు ఆ మాట, పుస్తులమ్మి తీసుకొస్తారా అని. ఇదిగో స్వీట్ బాక్స్, దానిలో డబ్బులు, మామూలు విషయం కాదు. అలాగే ఇంకో చోట చూడండి, ఇదిగో ఓన్లీ చీరలే అనుకున్నారు, ఇదిగో చీరలు కాదు, ఇదిగోండి, ఇదిగో ఇలా ఎక్కడైనా వస్తుందా చెప్పండి? ఎంత పబ్లిక్గా, ఎంత ఓపెన్గా. అదిగో, ఓహో, అదిగోండి, అదిగో అదిగో వెళ్తుంది ఒక నోటు, ఒక చీర పెట్టి ఒక నోటు. సో ఇంకా ఏ రాష్ట్రంలో అండి ఇలా జరుగుద్ది? సో Andhra Pradesh మరి అదృష్టం కాదా? Andhra Pradesh ఎక్కడో పెట్టి పుట్టినట్టు కాదా? మనకి పోలవరం ప్రాజెక్ట్ అక్కర్లా, ప్రత్యేక హోదా అక్కర్లా, మన విశాఖ స్టీల్ ప్లాంట్ ఎలా సంకనాకపోయినా పర్వాలా, మన రాష్ట్రం ఎలాగైపోయినా పర్వాలా, మన రాష్ట్రానికి పరిశ్రమలు రాకపోయినా పర్వాలా, పెట్టుబడులు రాకపోయినా పర్వాలా, మనకి ఇంకో 2 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి డబ్బులు కావాలి, డబ్బులు వచ్చేస్తాయి, మీరు వద్దన్నా వచ్చేస్తాయి. కాకపోతే నేను ఒకటే చెప్తా, Andhra Pradesh రాష్ట్ర ప్రజలకి ఒకటే చెప్తా, డబ్బులు తీసుకోని వాళ్ళు ఎలాగ తీసుకోరు. కొంతమంది విప్లవాత్మక భావాలు ఉన్నవాళ్ళు, వామపక్ష భావాలు ఉన్నవాళ్ళు, కాస్త మంచి బుద్ధులు ఉన్నవాళ్ళు డబ్బులు తీసుకోరు, మాకేం అవసరం లేదంటారు. తీసుకునే వాళ్ళు మాత్రం 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. వీలైతే ఫేక్ నోట్స్ డిటెక్టర్ అని ఒకటి ఉంటుంది, అది మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. ఎవడైనా డబ్బులు తీసుకొచ్చితే దొంగ నోటో మంచి నోటో చూసుకోండి. ఎందుకంటే అవి కూడా ఎక్కువైపోయినాయి ఈ మధ్య. మన రాష్ట్రంలో దొంగ ఓట్లకు కొదవలేదు, దొంగ నోట్లకి కొదవలేదు. సో ఇప్పుడు అవి ఎక్కువ వచ్చేస్తాయి మీ ఇంటికి. కాబట్టి వీలైతే ఫేక్ నోట్ డిటెక్టర్ ఒకటి తెచ్చిపెట్టుకొని, తక్కువలో దొరుకుద్దేమో తెచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటే ఏనైనా ఏ పార్టీ నాయకుడైనా తీసుకో డబ్బులు ఎత్తున్నప్పుడు దాన్ని వెంటనే వాళ్ళ ముందే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ మీరు వద్దన్న డబ్బులు వస్తాయి. ఆల్రెడీ వస్తున్నాయి కదా, రకరకాల రూపాల్లో వస్తున్నాయి కాబట్టి ఇంకా వస్తాయి. నెక్స్ట్ 2 మంత్స్లో ఏప్రిల్ 20న ఏప్రిల్ 15న పోలింగ్ జరిగే ముందు రోజు వరకు కూడా వద్దన్నా వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత ఏ విధంగా బొక్క పెట్టాలని చూస్తారో అది వేరే విషయం. సో అది మన Andhra Pradesh రాష్ట్రం. మొన్న మొన్న అరే మన Andhra Pradesh ఎంత చైతన్యం అంటే, మొన్న మొన్న తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. తెలంగాణలో ఎన్నికల్లోనే ఒక్కో చోట 3,000 5,000 వరకు ఇచ్చారంట. కొన్ని నియోజకవర్గాల్లో 5 వేసి పంచారు, కొన్ని నియోజకవర్గాల్లో 3 వేసి పంచారు. తెలంగాణ కంటే మనం 2 ఆకులు ఎక్కువే, తెలివితేటల్లోనూ సంపాదనలోనూ వ్యాపారాల్లోనూ అన్నిట్లోనూ మనం 2 ఆకులు ఎక్కువే. మరి వాళ్ళే 5 ఇచ్చినప్పుడు మనం 7, 8 ఇవ్వమా? సో మన రాష్ట్రంలో ఖచ్చితంగా వచ్చే ఎన్నికలు కాస్ట్లే. గత ఎన్నికల్లో మనం 2 మ్యాక్సిమం 2, 3 వరకే చూసాం. గుడివాడ లాంటి ప్రాంతంలో కొన్ని చోట్ల 5 ఇచ్చారు గత ఎన్నికల్లో. సో ఇప్పుడు 2024 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్గా 5 ఉంటుంది. కొన్ని చోట్ల 10 ఉండొచ్చు, కొన్ని చోట్ల 15 ఉండొచ్చు, 1-2 చోట్ల 15 ఉంటుందండి. ఆల్రెడీ కుప్పం లాంటి నియోజకవర్గంలో ఇంటింటికి ఎంత వెళ్ళాలో అంత వెళ్ళిపోయింది కుప్పం లాంటి చోట. సో కొన్ని కొన్ని చోట్ల 15 ఉన్న ఆశ్చర్యపోకర్లా. సో ఓవరాల్గా యావరేజ్గా 5 నుంచి 6 అయితే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఫేక్ నోట్ డిటెక్టర్ మీ ఇంట్లో పెట్టుకోండి. దొంగ నోట్లు పంచుతున్నారో మంచి నోట్లు పంచుతున్నారో చూసుకోండి. అందుకే Andhra Pradesh పెట్టి పుట్టింది అదృష్టవంతురాలు అని నేను అంట. Thank you.